మన మల్లన్న గెలిచేది ఖాయమేనా? ఖాయమే కదా. పోయినసారి కొద్దిగా పోయిండు, అది కూడా దోచుకున్న సొమ్ముతోని రాజేశ్వరరావు దావతులు పెట్టి దొంగ ఓట్లు చేపించి ఆయన నిజాయంగా గెలవలే. మల్లన్న పోరాటం చేసి పాదయాత్ర చేస్తూ ఒంటరి పోరాటంతో ఆ రోజు congress పార్టీ మద్దతు కూడా లేదు. అప్పుడే తడాపు దగ్గరకు వచ్చిండు. అందుకనే మీ అందరూ కూడా రెండు చోటులు జోడించి మీకు ఓటు లేకున్నా మీ దోస్తులకు ఇక్కడ ఉన్నా, ఖమ్మంలో ఉన్నా, వరంగల్లో ఉన్నా ఫోన్ల ద్వారా చెప్పుకొని మనం 1,00,000 పైన మొదటి ఓటుతోనే మల్లన్న గెలవాలని, గెలుస్తాడని కూడా నాకు పూర్తి నమ్మకం ఉన్నది. నేను ఆ రోజు నేను ఎంపీగా గెలిచిన తర్వాత గుట్ట మీదకి పోయినప్పుడు యాదగిరిగుట్ట పోతే మా ఐలయ్య కలిసి మా తమ్ముడు, నేను చెప్పినా నువ్వు కంపల్సరీ ఎమ్మెల్యే అవుతావు, 50,000 గెలుస్తావు పో అని చెప్పిన. 50,000 130 ఓట్లు తక్కువ వచ్చినాయి. మా వీరేశం మా తమ్ముడిని చెప్పిన తప్పకుండా నువ్వు నల్గొండ కంటే ఎక్కువ మెజార్టీ రావాలని చెప్పిన. నల్గొండ కంటే ఎక్కువ మెజార్టీ వచ్చింది, నాకంటే 14,000 మెజార్టీ వచ్చింది. ఇవాళ బిఎల్ఆర్ టికెట్ కోసం టికెట్ రాదు, కమ్యూనిస్టు పోతే అటుపోతుంటే టికెట్ ఇచ్చి మధ్యలో వాళ్ళ అమ్మ చనిపోయి ఆమె బాధలు ఉంటే కూడా 50,000 మెజార్టీ. ఇలాంటి వారే కాదు, తెలంగాణ సమాజం 3 జిల్లాల యువకులు ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, జానారెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎంతో ఖమ్మం జిల్లాలో కూడా ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. నేను కూడా ఆ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఈ 13 తర్వాత ఖమ్మం కూడా మల్లన్నతో కలిసి ప్రచారంలో పాల్గొంటాం. బ్రహ్మాండమైన మెజార్టీ రావాలి. ఇవాళ ఒకటే ఉదాహరణ, ఇన్ని రోజులు కేసీఆర్ని గడగడలాడించి జైల్లో సగం జీవితం జైల్లో ఉన్నా కేసులకు భయపడకుండా సగం జీవితం జైల్లో వండుకుంటూ నిజాలని దోపిడీని బయట పెట్టిన మునగాడంటే తీన్మార్ మల్లన్న. రోజు ఈ రోజు ఒకటే, మనం అలాంటి వారు వస్తే ప్రభుత్వం ఉన్నా సరే అధికార పార్టీలో ఉన్నా ఏ పేదవానికి ఎక్కడ అన్యాయం జరిగినా 34 కాన్స్టిట్యూన్సీల పరిధిలో ఉండే ఎమ్మెల్సీ కాబట్టి మీరు ఒక ఫోన్ కొడితే మీకు మా దృష్టికి తీసుకొస్తాడు, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాడు, శాసన మండలిలో చర్చిస్తాడు, తప్పకుండా మాకు తోడుగా మీకు తోడుగా ఉంటాడనే మంచి నమ్మకం. ఈరోజు నిజంగా మనస్ఫూర్తిగా మొట్టమొదటిసారి నేను చూస్తున్నా ఒక పేదవాడు, భార్య ప్రభుత్వ ఉద్యోగి, ఆయన మామూలు ఛానల్ నడుపుకుంటే ఆయనకున్న 1.5 కోట్ల ఆస్తి గవర్నమెంట్కు చీఫ్ సెక్రటరీ పేరు మీద రాసిందంటే ఇది నిజమైన ప్రజానాయకుడు తీన్మార్ మల్లన్నకు గెలిపియండి, మంచి ఆయనకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. రాబో కాలంలో ఇంకా కూడా మంచి మంచి పదవులు తీసుకుంటూ ప్రజల కోసం సేవ చేసే నాయకుడు. ఇలా మాలాగా ప్రజలకి ఎట్లొచ్చినామో ఆయన కూడా సొంతంగా పైకి వచ్చిన నాయకుడు. అలాంటి వాడిని ఎమ్మెల్యే చేసుకునే బాధ్యత మనది. నేను ఇప్పుడే చెప్పిన ప్రతి ఓటు కూడా ఈ 13 తర్వాత అందరం కలిసి ఖమ్మం కానీ వరంగల్ కానీ ఎక్కడ ఎవరికి పరిచయాలున్నా ఫోన్ల ద్వారా స్వయాన మీరు పోయి వచ్చి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకోవాలి. ఇకపోతే ఈ కేసీఆర్ పని ఈ 13వ తారీఖు తర్వాత ఖతమైపోతుంది. జూన్ 4 తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ దుకాణం బంద్ అవుతుంది. 10 ఏళ్ళు సరిపోయినవాడు కడుపు నిండా సంపాదించుకున్నాడు. ఇవాళ సంపాదించుకుంటే ఏమన్నా పేరు వచ్చిందా? కుటుంబం చిన్నాభిన్నం అయిపోయింది. బిడ్డ పోయి ఢిల్లీ కేంద్రంలో జైల్లో ఉన్నది. ఇక్కడ ఆయన పరిస్థితి చూస్తే మానసిక పరిస్థితి ఏం బాగా అనిపిస్తుంది. ఖమ్మం నామా నాగేశ్వరరావు గెలిపేయండి, సెంట్రల్లో మినిస్టర్ అవుతారు అన్నాడు. నువ్వు ఎన్డీఏలో ఉన్నావా, మా ఇండియా కూటమిలో ఉన్నావా? నీకు నామా నాగేశ్వరరావు కేంద్ర మంత్రి ఎట్లయితాడు? నువ్వు పోయినసారి నీ రెండోసారి ముఖ్యమంత్రి అయినా 3 నెలలకి ఎన్నికలు జరిగితేనే 9 సీట్లు వచ్చినాయి. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి గెలిచినాం, bjp 4 గెలిచింది. నీ గవర్నమెంట్ లేదు. రోజు వందల మంది క్యాడర్ పై వేరే పార్టీ congress లో జాయిన్ అవుతున్నారు. ఆయన సంకీర్ణం వస్తుందట, నామా నాగరాజు మంత్రి అంట. ఇక ఆయన చేసి అంటే కొంచెం చూస్తే ఆరోగ్య పరిస్థితి కూడా బాధ అనిపిస్తుంది ఆయన చూస్తుంటే. అందుకనే మనకు పోటీ ఎవరు లేరు మల్లన్నకు. అయినా మనం ఓవర్ కాన్ఫిడెంట్ గా పోవద్దు. ప్రతి ఓటు ఓటు ఇంపార్టెంట్. ఎట్లా గెలుస్తారని చెప్పి కాదు, మనం కష్టపడదాం, మల్లన్నను గెలిపించుకుందాం. మీ అందరు కూడా కేంద్రంలో వచ్చిన జాబ్ కార్డు గురించి ఒక్కటి చెప్పండి. మీరు మోడీ గారు చేసిన పని 10 ఏళ్ళ, మోడీ గారు 10 ఏళ్ళ ఒక్క మంచి పని చేసిందా? ఒక్కడు ఆలోచించండి. ఇవాళ సోనియా గాంధీ అదే ఉపాధి హామీ పెట్టకపోతే దేశంలో ఇవాళ కేసీఆర్ లాంటి సన్యాసులు ఇవాళ రాజ్యం 10 ఏళ్లలో వస్తే ఒక్క పేదవానికి ఇల్లు కట్టలే. ఉపవాసాలతోని అన్నం లేక చనిపోయే వాళ్ళు ఉపాధి హామీ పథకం లేకపోతే. ఆనాడు ఇందిరమ్మ ఊర్లో ఊర్లు ఇందిరమ్మ ఇల్లు కట్టించింది. అలాంటి పార్టీ మేనిఫెస్టో చూస్తే ఇవాళ 1,00,000 రూపాయలు ఇవాళ చదువుకున్న యువతకు ఇచ్చే విధంగా ఒక మేనిఫెస్టో ఇచ్చింది రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు. ముఖ్యమైనది ప్రతి పేదవాడికి 400 రూపాయలు కూలీ పడే విధంగా చట్టం రూపేణ ఉపాధి హామీ కూడా చట్టం తీసుకొచ్చినాం. 100 రోజులు పని లేకపోతే అధికారికి శిక్ష పడుతుంది. అలాంటి చట్టం రూపేణా 400 రూపాయలు కానీ, అలాగే సామాజిక న్యాయం కోసం జనగణన చేసి వెనుకబడే వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి కట్టుబడి ఉన్న పార్టీ congress పార్టీ.
రుణమాఫీ రైతులకు సంబంధించి రుణమాఫీని స్వామినాథన్ కమిషన్ ని ఇంప్లిమెంట్ చేస్తూ ఎంఎస్పికి చట్టపరమైన హోదా తీసుకురావడం ఒక పెద్ద కార్యక్రమం. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు 70,000 కోట్ల రుణమాఫీ చేస్తే ప్రతి రైతుకు 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అంతా మాఫీ అయింది. 1,00,000 రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇచ్చే విధంగా. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ఎంత పెరిగిందంటే జిఎస్టీతోని లక్షల కోట్ల ఆదాయం పెరిగింది. మన మోడీ గారు అంటారు జహీరాబాద్కి వచ్చి ఆర్ఆర్ ట్యాక్స్ అంట. మోడీ గారు ఆర్ఆర్ ట్యాక్స్ కాదు, 10 ఏళ్లలో నువ్వు చేసింది ఏంది? ప్రతి పేదవానికి 72 లక్షల కోట్లు కేంద్రంలో విదేశ దేశాల్లో నల్ల డబ్బు ఉందని తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి 15 లక్షలు ఇస్తున్నావు. 15 రూపాయలు ఇచ్చిండా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలను ఇచ్చిండా? ఇయ్యలే. 1000వ స్థానంలో కూడా లేడు. ఎక్కడో ఉన్నా అదానీ ఇవాళ ప్రపంచంలో 2వ స్థానానికి వచ్చిండు. అంబానీ దేశంలో ప్రపంచంలో మొదటి స్థానానికి వచ్చిండు. ఇది ఆర్ఆర్ ట్యాక్స్ కాదు, ఇవాళ ఏ ట్యాక్స్. ఏ అంటే అదానీ అంబానీ దేశ సంపదని వాళ్ళిద్దరికి దోచిపెట్టిన మోడీ గారు, నువ్వు ఇవాళ మా ప్రభుత్వం వచ్చి 3 నెలలైంది, ఈ బకాయిలు తీసుకొచ్చి 3,900 కోట్ల లోటు బడ్జెట్ ఇచ్చిండు. జీతాలకు పైసలు లేవు. బ్యాంకు లోన్లకు 26,000 కోట్ల పైసలు జమ చేసి క్యాబినెట్లో కూర్చొని 26,000 కోట్ల బ్యాంక్ అయితే కట్టాలి కదా. ఆయన కాళేశ్వరం మీద తీసుకొచ్చిండు, కట్టిండు, కూలిపోయిండు. ఆయన తీసుకొచ్చి కమిషన్ కింద అప్పు కట్టే బాధ్యత ఏ ప్రభుత్వం ఉంటే వాడేది. 26,000 కోట్లు కట్టాం. నెల నెల ఆగస్టు మార్చి 1వ తారీఖు 11 గంటలకు జీతాలు ఇస్తున్నాం. ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు 1వ తారీఖు 11 గంటలకు, ఏప్రిల్లో 1వ తారీఖు ఇచ్చినాం. జనవరి ఫిబ్రవరి 5-6 రోజులు ఆలస్యమైంది. చెప్పిన మాట ప్రకారం ముందుకు పోతున్నాం. 30,000 ఉద్యోగాలతో పాటు డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చినాం. డేట్ కూడా వచ్చింది. మీ అందరికీ చెప్తున్నాం, తప్పకుండా ఈరోజు జియో 46 గురించి నేను, మా ఐలయ్య గారు, వీరేశం గారు, బిఎల్ఆర్ గారు, బాలునాయక్ గారు, ఇంకా మనందరూ ఎమ్మెల్యేలు 3 సార్లు ముఖ్యమంత్రి గారితో చర్చించినాం. దీనికి ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి తప్పకుండా న్యాయం జరగాలి, జరగకపోవాలని చెప్పి గట్టిగా మాట్లాడిన ముఖ్యమంత్రి గారు అన్నారు. ఆ తలకాయ తోక లేనివాడు ఏ విధంగా తీసింది తెలియదన్నా, తప్పకుండా కమిటీ చేసి న్యాయం చేద్దామని చెప్పి మాకు మాట ఇచ్చి ఆఫీసర్లతో మీటింగ్ పెట్టించిన. నేను ఊరుకునేవాడిని కాదు. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నవానికి 40 మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది, నల్గొండ జిల్లా ఉన్నవానికి 140 మార్కులు వస్తే కూడా ఉద్యోగం రాదు. తప్పకుండా వచ్చే సమావేశంలో 46ని జీవో రద్దుని పునరుద్ధరించి చేస్తామని మీ అందరికీ మాటిస్తున్నాం. మాట అంటే కేసీఆర్ మాట దొంగ మాట కాదు.
దళితుని సీఎం చేయకపోతే తలకాయ తీసుకుంటా, 3 ఎకరాలు చేయకపోతే అది చేస్తా అని ఆ లంగ మాటలు మాకు రాదు. ఉపాధి హామీ పెట్టాం, ఇలా 500 పెన్షన్ ఇస్తా, 500 సిలిండర్ అంటే సిలిండర్ ఇస్తున్నాం. మీరు కరెంటు బిల్లు కడుతున్నా చెప్పండి? జీరో బిల్లు వస్తుందా? ఆడవాళ్ళు కరెంట్లో బస్సు కిరాయి తీసుకుంటున్నా? ఎప్పుడన్నా కేసీఆర్కు 500 సిలిండర్ ఇవ్వాలి, 200 యూనిట్లకు ఉచితంగా జీరో బిల్ ఆలోచనలు వచ్చిందా కేసీఆర్కు? మోడీ కేసీఆర్ ఉన్నానికి దోషిపెట్టింది తప్ప పేదోనికి ఉపాధి హామీ, ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టబోతుంది. అందుకని ఇక్కడ ఉన్న వచ్చిన congress పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మల్లన్న అభిమానులకు కానీ మనం అందరం కూడా మంచి గతంలో ఎక్కడి కని విని ఎనగని రీతిలో మల్లన్న మెజార్టీ ఉండాలి. మీ అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి దండం పెడుతూ మల్లన్న లాంటి యువకుడు ఇవాళ ప్రజల కోసం పోరాటం చేసి తన జీవితాన్ని జైల్లో సగం బయట కొట్లాడడం, ఉన్న కోటిన్నర ఆస్తి రాసిచ్చిండు. మా రగాలు వచ్చింది, మా తమ్ముడు రఘు కూడా వచ్చిండు. దాని తొలి రగ్గారు పైకి రండి, దాన్ని ఏం రా, నువ్వు కూడా పోరాడగలదు, నువ్వు కూడా ఎమ్మెల్సీ కావాలి. అందుకనే మీ అందరికీ చెప్తున్నా, నేను కూడా ఆ రోజు తెలంగాణ కోసం మంత్రి పదవి రాజీనామా చేసి మా పిల్లలు చచ్చిపోతున్నారు, మా తెలంగాణ.